హాయ్ హలో అండి, welcome back to our channel.
అందరికీ నమస్తే అండి.
అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారండి? ఈరోజు మన ఛానల్లో ఇంట్లో ఆడవాళ్ళకి నిత్యావసర పనుల్లో ఉపయోగపడే కొన్ని టిప్స్ అయితే చెప్తానండి. మీలో ఎవరికైనా ఉపయోగపడితే కనుక ఫాలో అవ్వండి, లేదులే ఇవన్నీ మాకు తెలుసులే అనుకుంటే కనుక నాకు కామెంట్ చేయండి. మీకు తెలిసిన టిప్స్ ఏమన్నా నాకు కూడా తెలియచేయండి. మనకు ఒక్కొక్కసారి పప్పులు కానీ ఏవైనా నానబెట్టుకునేటప్పుడు తొందరగా నానిపోవాలి అర్జెంటు అనుకున్నప్పుడు అయితే ముందు శుభ్రంగా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఇలా వాటర్ వేసేసుకుని ఒక ఇనుపు ఇనుము అట్లకాడ కానీ ఏదైనా ఇలా ఇనుము సంబంధించింది ఏదైనా పెట్టేసుకుంటే కనుక ఇలా నేను చెట్టు పెట్టాను చూడండి, ఇలా పెట్టేసుకొని వాటర్ వేసి మూత పెట్టేస్తే తొందరగా నానిపోతుంది. అలాగే అలాగే రెండో టిప్ వచ్చేసి ఇక్కడ చేమల పిండి అంటారు కదండి, చేమల మందు. మనకి ఎండాకాలం స్టార్ట్ అవ్వడంతోనే చీమలు కూడా స్టార్ట్ అయిపోతూ ఉంటాయండి. చాలా చీమలు అయితే వచ్చేస్తున్నాయి ఇప్పుడైతే. వాటికి మనం చీమల మందు ప్యాకెట్ తెచ్చుకున్న తర్వాత ఇలాగ ఒక పాత ఖాళీ పౌడర్ డబ్బా ఉంటుంది కదండి, దాన్ని అయితే మూత ఇలా ఓపెన్ చేసి మనం ప్యాకెట్ కట్ చేసుకుని ఇలా వేసుకున్న తర్వాత క్యాప్ గట్టిగా నొక్కేస్తే అయిపోతుందండి. మనకి ఇంకా ఓపెన్ అవ్వదు, ఎక్కడ కూడా మనకి పడే అవకాశం లేదు. ఇలాగా కొంతమంది అయితే ప్యాకెట్తోనే అలాగ ఉంచేస్తారండి, మరికొందరు అయితే క్లాత్లో వేసి మూటలాగా అయితే కడతారు. కానీ అలా అయితే ఎక్కడ పడితే అక్కడ రాలుతూ ఉంటుందండి. ఈ విధంగా వేసుకుంటే కనుక మనం చీమలు ఉన్న దగ్గర ఇలా ఓపెన్ చేసి అయితే వేసుకోవడానికి చాలా సులువుగా ఉంటుందండి. ఎండాకాలం కదండి, తడి ఎక్కడుంటే అక్కడికే వచ్చేస్తూ ఉంటాయి. మొక్కల్లో వాటర్ పోస్తూ ఉంటాం కదా, మొక్కల్లో కూడా వచ్చేస్తున్నాయండి చీమలు. ఆ మొక్కల దగ్గర కూడా వేసుకోవడానికి మనం చాలా సులువుగా అయితే ఉంటుందండి. టిప్ నచ్చితే కనుక ఫాలో అవ్వండి. అలాగే మరొక టిప్ వచ్చేసి మనం నిమ్మకాయలు తెచ్చుకుంటాం కదండి, వేసవికాలంలో నిమ్మకాయల రేటు కూడా ఆకాశాన్ని అంటుతుందండి. అంటే అవసరం కూడా అలాగే ఉంటుంది ప్రతి ఒక్కరికి కూడా. ఈ కాయలు అయితే చూడండి, మా నాలుగు కాయలు ఇరవై రూపాయలు. ఈ విధంగా ఇంకా ఎక్కువ తెచ్చుకున్నప్పుడు కూడా వీటిని స్టోర్ చేసుకుని పాడవకుండా ఎలా ఉంచుకోవాలనేది అయితే చెప్తానండి. ముందు శుభ్రంగా నీట్గా కడిగేసుకొని తడంతా పోయేంత వరకు పక్కన పెట్టానండి. వాటికి మనం వంటల్లో వాడుకునే ఆయిల్ అయితే కొద్దిగా తీసుకొని ఒక్కొక్క కాయకి అయితే మనం పూర్తిగా అంటుకునేలాగైతే రాసుకోవాలండి. ప్రతి కాయకి కూడా ఇలా మనం చేత్తో రుద్దేస్తే మొత్తం కాయలన్నిటికీ కూడా ఆయిల్ అంటుకుంటుందండి. ఇలా నిల్వగా ఉంచుకున్నట్లయితే మనకు మూడు నెలల వరకు అయితే నిమ్మకాయలు తాజాగానే ఉంటాయండి. ఒక ఐదు ఆరు పది లోపు కాయలు అయితే అయిపోతాయి కానండి, పాడవకుండానే. ఇంకా ఎక్కువ తెచ్చుకున్నప్పుడు అయితే మనం జాగ్రత్తగా స్టోర్ చేసుకోవాలనుకుంటే కనుక ఈ విధంగా స్టోర్ చేసుకోండి. నిమ్మకాయలు అన్నిటికీ నూనె రాసేసుకున్న తర్వాత ఒక పేపర్ అయితే ఒక బాక్స్లో వేసుకోండి. టిష్యూ పేపర్ అయినా వేసుకోవచ్చు, లేదంటే మామూలు న్యూస్ పేపర్ అయినా వేసుకోవచ్చండి. గాలి వెళ్ళకుండా ఉండే బాక్స్లో అయితే స్టోర్ చేసుకోండి. పేపర్ అయితే అడుగున ఒక పేపర్ వేసేసి నిమ్మకాయలన్నీ పేర్చేసుకున్న తర్వాత ఇదే విధంగా ఎక్కువ కాయలున్నా సరే పెట్టేసుకోవచ్చండి. ఒకదాని మీద ఒకటి పెట్టేసుకొని పైన అయితే పేపర్తో కవర్ చేసేయచ్చు. నాకు ఈ బాక్స్లో అయితే నాలుగు కాయలు అలా పట్టేసేయండి. చాలా పెద్ద సైజులో ఉన్నాయి నిమ్మకాయలు, చాలా బాగున్నాయండి.
చూస్తున్నారు కదా, ఈ విధంగా పెట్టుకున్న తర్వాత పైన కూడా ఒక పేపర్ అయితే వేసి కవర్ చేసేసుకొని మూత పెట్టేసుకోండి. ఈ విధంగా ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చండి, బయటను కూడా ఉంటాయి. ఫోర్త్ టిప్ వచ్చేసి ఎండాకాలంలో మల్లె పువ్వులు బాగా పుయ్యాలంటే మనం మల్లి చెట్లని ఈ విధంగా కట్ చేసేసుకోవాలండి, సమానంగా ఉండేలాగా. నేను కట్ చేసి అయితే ఐదారు రోజులు అయిందండి, చిగుర్లు అయితే వచ్చాయి. మొగ్గలు వచ్చిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. కొమ్మలన్నీ ఒకే సైజులో ఉండేలా కట్ చేసుకుంటే కనుక చాలా గుబురుగా అయితే వస్తాయండి, మొగ్గలు బాగా పూస్తుంది. ఇకపోతే లాస్ట్ టిప్ అండి, ఫిఫ్త్ టిప్. ఇది అందరికీ బాగా యూజ్ అయ్యే టిప్ అండి. ఎందుకంటే మనందరూ ఆడవాళ్ళం కూడా మిక్సీలతోనే ఎక్కువగా వంటగదిలో ఉంటూ ఉంటాం కదా. రోజు కడుగుతున్నా కానీ ఇరుకల్లో అయితే మట్టి మాత్రం కంపల్సరీగా ఉంటుందండి వెనక పక్కనే. అలాగే ఈ నట్లు అవి ఉన్న దగ్గర కూడా బాగా పట్టేస్తూ ఉంటుందండి. అలాగే మూతలోను అలాగే రబ్బర్ ఉంటుంది కదండి, దానిలో కూడా ఇరుక్కుపోతుంటుంది మనం ఏది రుబ్బినా కూడాను. అప్పటికప్పుడు సామాన్లతో అన్నీ మామూలుగా కడిగేస్తూ ఉంటాము, కానీ ఆ మరకలు అయితే అలాగనే ఉంటాయండి. ఆ జంగు అంతా పోయి తలతల మెరవాలంటే బేకింగ్ సోడా ఒక స్పూన్ వరకు వేసానండి. కొద్దిగా నిమ్మ చెక్క అయితే పిండుతున్నాను. ఇవి రెండు బాగా మొత్తం గిన్నె అంతా స్ప్రెడ్ చేసుకున్నట్టయితే బ్రష్తో పాముకోవాలండి. గిన్నెలతో సబ్బు కూడా యూజ్ చేస్తున్నాను నేను. మీ దగ్గర లిక్విడ్ ఉన్న వేసుకోవచ్చండి. ముందు వీటన్నిటిని కూడా నేను ఇలా మొత్తం అయితే అప్లై చేసుకోవాలండి. ఇక్కడ నట్లు ఉంటాయి కదండి హ్యాండిల్ ఉన్న దగ్గర, వాటిలో కూడా పేరుకుపోతూ ఉంటుంది. ముందు అంతా కూడా ఇలా పాముకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు అయితే అలా పక్కన పెట్టేయాలండి, నానుతుంది అదంతాను. మూతకు ఉన్న రబ్బర్ తీయాలంటే ఒక స్పూన్ సహాయంతో ఇలా తీసుకోవాలండి. దీన్ని ఇలా లాగిస్తే కనుక వచ్చేస్తుంది. మనం శుభ్రంగా క్లీన్ చేసేసుకున్న తర్వాత మళ్ళీ వేసేసుకోవచ్చండి. ఇలా తీసి కనుక శుభ్రం చేసుకోకపోతే మనం రుబ్బినవన్నీ కూడా ఆ బెల్ట్లో అయితే ఉండిపోతున్నాయండి. బెల్ట్ కిందన కూడా పేరుకుపోయి ఉండిపోతుంది. చూడండి, ఐదు నిమిషాల తర్వాత నేను బాగా రుద్ది కడిగేసుకున్నాను. ఎంత బాగా మెరుస్తూ అయితే వచ్చిందండి గిన్నె. అడుగు భాగంలో కూడా చాలా నీట్గా వచ్చింది. ఖాళీ టైంలో కొద్దిగా టైం తీసుకుని మనం ఇలా క్లీన్ చేసుకుంటూ ఉండాలండి. తెల్లవారు లేచామంటే మనం మిక్సీతోనే అన్నీ రుబ్బుతూ ఉంటాం కదండి. నేను చూపించినటువంటి ఈ టిప్స్లో మీకు ఏ టిప్ అయితే నచ్చిందో నాకు కామెంట్ చేయండి. లోపల చూస్తున్నారు కదండి, మరకలు ఏమీ లేకుండా చాలా తెల్లగా అయితే వచ్చిందండి మిక్సీ గిన్నె. బ్లేడ్లు అవి కూడా చాలా నీట్గా ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే కనుక లైక్ చేసి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని యూస్ఫుల్ వీడియో మీకు వస్తూ ఉంటాయి. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు బాయ్ అండి.